ఈ భూమి మీద మనుషులు ఇతరులు ఎవరు అడగకపోయినా తమకు తాము మాట ఇస్తూ ఉంటారు. మనిషి తనకు తాను ఇచ్చే మాటను హామీ అంటాం. ఎన్నికలకు ముందు రాజకీయ నాయకులు హామీలు ఇస్తారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి పాదయాత్రలో నిరుద్యోగులకు జీవన భృతి కల్పిస్తాం, రెండు వేల పింఛన్ను నాలుగు వేలు మారుస్తాం, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పారు. అందులో ఒకటి కనిపిస్తుంది, మిగిలిన రెండు ఇంకా చేయాల్సింది ఉంది. ఎవరు అడగకుండానే ఒక మనిషి ఇంకొక మనిషికి ఇవ్వగలిగింది హామీ. ఇద్దరి ఒప్పందం మేరకు, ఇరువురి ఇష్టం మేరకు చేసుకునేది ఒప్పందం, ఒడంబడిక, నిబంధన. వేరుగా ఉన్న ఒక యవన స్త్రీ, యవన పురుషుడి కుటుంబాలు, ఇరు కుటుంబాలు కలిసి ఒకరినొకరు ఇచ్చి పెళ్లి చేసుకుంటామని చేసుకునేది ఒప్పందం. ఓ పదివేల రూపాయలు యాభై వేల రూపాయలు తీసుకొని మరలా తిరిగి ఇస్తాను అని చెప్పి రాసుకునేది ఏం చెప్పండి? ఒప్పంద పత్రం. నా భూమిని నీకు అమ్ముతానని రాసేది ఒప్పంద పత్రం. ఒక వ్యక్తి అడగకుండా ఇచ్చేది హామీ, ఇరువురు ఇష్టంతో తీసుకునేది ఒప్పందం. కానీ ఒక మనిషి ఒక మనిషిని ప్రేమించిన దేవుడు మనిషికి ఇచ్చే మాట వాగ్దానం. దేవుడు మనిషితో మాట్లాడి మనిషికి చేస్తానని చెప్పిన మాట అది వాగ్దానం. స్నేహితులారా, ఈ నూతన సంవత్సర ఆరంభంలో గతించిన మీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎలా ముగించిందో తెలియదు. కానీ ఈ ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మీకు మాట ఇచ్చాడు. మాట ఇచ్చిన దేవుడు మాట ఇచ్చి మరిచిపోవుటకు అన్యాయస్తుడు కాదు. మాట ఇచ్చి మరిచిపోవుటకు ఆయన మనుష్యుడు, నరమాత్రుడు కాడు అని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు మీ ఎడల ఎటువంటి మాటనిచ్చాడు? మీకు ఇచ్చిన మాట మీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు కళ్ళారా చూడబోతున్నారని రూఢిగా నేను విశ్వాసంతో పలుకుతున్నాను. దేవునికి స్తోత్రం చెప్పుదాం. హల్లెలూయా. ఎస్, దేవుడు ఎప్పుడైనా ఒక వ్యక్తిని బాగు చేయాలనుకున్నప్పుడు బాగు చేయడానికి ముందు దేవుడు తన మాటను పంపిస్తాడు. ఆయన తన వాక్కును పంపి జనులను స్వస్థపరిచెను.
ఆరోగ్యానికి ముందు, స్వస్థతకు ముందు వాక్కుంది. అలాగే మన పితరుడైన అబ్రహాం తన స్వజనులతో తన ఇంటి వారి వద్ద ఊరు అనబడిన ఊరిలో ఉన్నప్పుడు అబ్రహాముతో దేవుడు అన్నాడు, అబ్రహామా అబ్రహామా అని పిలిచినప్పుడు అబ్రహాము దేవుని మాటకు లోబడి ఆశీర్వాదమునకు వారసుడయ్యాడు. ఎస్, ఒక వ్యక్తిని ఆశీర్వదించడానికి ముందు దేవుడిచ్చేది వాక్కు. అంతేకాదు, ఫరో బానిసత్వం కింద ఇశ్రాయేలు ప్రజలు నలిగిపోతుంటే వారు కలిగినటువంటి వేదనను, వారు చేస్తున్న మూలుగులను విన్న దేవుడు వారి వేదనను చూసి వారిని ఐగుప్తు ఫరో బానిసత్వం నుంచి విడిపించాలనుకున్నాడు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకి మాట ఇచ్చాడు, వాగ్దానం ఇచ్చాడు. పాలు తేనెలు ప్రవహించే వాగ్దత్త దేశానికి నడిపిస్తానని మాట ఇచ్చాడు. విడుదలకు ముందు మాట ఉంది, ఆశీర్వాదానికి ముందు మాట ఉంది, స్వస్థతకు ఆరోగ్యానికి ముందు మాట ఉంది. ఎస్, కారణం ఆయన వాక్కు అయిన దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. వాక్కు అయిన దేవుడు వాక్యము ద్వారా, వాక్కు ద్వారా నీకు ఇచ్చిన మాట ఉందే, ఆ మాట ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నీ జీవితంలో నెరవేర్చకు దేవుడు శక్తికి సంపన్నుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం.